hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను కదండి, సో నన్ను లక్షద్వీప్ క్రూజ్ షిప్ టూర్కి వెళ్తానని చెప్పి మొత్తానికి షిప్లోకి నేను ఎంటర్ అయిపోయాను. షిప్ మాత్రం మామూలుగా లేదండి, రచ్చ రచ్చ రంబోలాలా ఉంది, సూపర్గా ఉంది. సో 10 అంతస్తుల షిప్ అనమాట. కాకపోతే నా పరిస్థితి తండేల్ సినిమాలో ఆ హీరోలా ఉందండి. సో నాగ చైతన్య హీరోలా ఉంది. ఇక్కడ సెల్ ఫోన్కి సిగ్నల్ ఉండదంట. సో అసలు షిప్లోనే సిగ్నల్ లేదు సెల్ ఫోన్కి. సో మరి సముద్రం మధ్యలోకి వెళ్తే అసలు సిగ్నల్ ఉండదండి. సో అందువల్ల ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ న్యూస్ ఏమైనా ఉంటే మాత్రం పెడుతూ ఉంటాను. సో షిప్ అప్పుడప్పుడు ఒడ్డుకు వెళ్తూ ఉంటుంది, లక్షద్వీప్ ఒడ్డుకు వెళ్తుంటుంది. అప్పుడప్పుడు నేను మీకు వివరాలు, ఇంపార్టెంట్ న్యూస్ వివరాలు అయితే పెడుతూ ఉంటానండి. సో రెగ్యులర్గా నార్మల్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, సిగ్నల్ ఉన్నప్పుడు మాత్రమే. సిగ్నల్ లేకపోతే నేను పెట్టలేను. ఆ విషయం మీరు గమనించండి. తండేల్ సినిమాలో హీరోలో ఉంది నా పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేయలేదా నేను పైన దూకేస్తానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మీరు చూసారా, పైన దూకేస్తాను షిప్ పైనుంచి. 10వ అంతస్తులో ఉన్నాను నేను. సో సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత ఒక ఛానల్ చూడండి.